హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో చింతపండు పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నేను చేసే ఈ వీడియోస్ ఎక్కువ మంది చూడడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. పిడికెడు చింతపండుని శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టుకున్నానండి. 2 ఆనియన్స్ పొడుగ్గా పొరలుగా కట్ చేసుకోవాలి. 7 పచ్చిమిర్చి నిలువుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. 4 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, జీరా పౌడర్ 1 టేబుల్ స్పూన్, ఆవాలు జీలకర్ర 1 table spoon, oil 2.5 table spoon, పసుపు 1 టేబుల్ స్పూన్, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు పక్కన వేరే గిన్నెలోకి చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇలా స్ట్రైనర్ పెట్టుకొని చింతపండును అందులో వేసామంటే చింతపండు రసం కిందికి వచ్చేస్తుంది. ఈ టైంలోనే మీ పులుపుకు సరిపడా వాటర్ వేస్తూ చింతపండు రసాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం. జీరా పౌడర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని ఇందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు జీలకర్ర వేసి ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్, పసుపు వేసి కలుపుకుందాం. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇందులోనే 1 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. చింతపండు రసాన్ని 2 మినిట్స్ పాటు మరగనిస్తే సరిపోతుందండి. అంతే అండి, చింతపండు పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ చింతపండు పులుసు మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.